పలు కార్యక్రమాలు ఏర్పాటు చేశాం. అందులో భాగంగా అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్క గంగపుత్రుడు తన వంతుగా ఈ యొక్క కార్యక్రమానికి హాజరై ఈ యొక్క గంగపుత్రుల ప్రపంచ మత్స్యకారుల దినోత్సవాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా పంతొమ్మిది వందల డెబ్బై ఏడు తొంభై ఏడులో ఈ యొక్క ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం అధికారికంగా ప్రకటించడం జరిగింది. ఈ అధికారికంగా ప్రకటించినప్పటి కాడికి వెళ్ళి ఈ యొక్క గంగపుత్రులు, ఈ యొక్క మత్స్య పారిశ్రామిక సహకార సంఘం తరఫున మత్స్య మత్స్యకారులందరూ కూడా ఈ యొక్క వేడుకను జరుపుకుంటున్నారు. ఈ వేడుకలో భాగంగా రేపు ఆదిలాబాద్ గంగపుత్ర సంఘం ఆవరణలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ప్రతి ఒక్క గంగపుత్రుడు పట్టణమే కాకుండా గ్రామీణ ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరై రావాలని కోరుకుంటూ, అదేవిధంగా రేపు పదిన్నర గంటలకు ఆదిలాబాద్ గంగపుత్ర సంఘం నుండి ర్యాలీ స్టార్ట్ అవు స్టార్ట్ అయ్యి అది వినాయక్ చౌక్, అశోక్ రోడ్, దేవిచంద్ చౌక్, గాంధీ చౌక్, అంబేద్కర్ చౌక్, నేతా చౌక్ మీదుగా శివాలయంకు చేరుకుంటుంది. ఈ యొక్క ర్యాలీలో ప్రతి ఒక్క గంగపుత్రుడు తన వంతుగా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. జై గంగపుత్ర, జై గంగపుత్ర.